హాయ్ అండి, welcome back to my channel. ఇంకా చెంగాలమ్మ అలాగే ఇంట్లో వాళ్ళందరూ కలిసి అమ్మవారి పూజ కోసమని వెళ్తారు కదా. ఇంకా అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇవ్వండి అమ్మ అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి పంతులు గారు చెంగాలమ్మకి చెప్తే, ఇంకా చెంగాలమ్మ ఇవ్వాలనుకుని కూడా వద్దు, నేను చాలా పాపాలు చేశాను, ఇప్పుడు చేస్తున్నది కూడా వీళ్ళందరినీ నేను మోసమే కదా, అలాంటిది నా చేత్తోటి అమ్మవారికి బట్టలు పెట్టకూడదు అనేసి ఆలోచించి మొత్తానికి సింధూర చంటి చేత అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించుకునేటట్టుగా చేస్తుంది కదా. ఇంకా అందరూ కలిసి దండం పెట్టుకుంటూ ఉంటారు. అమ్మవారు ఆ ఊర్లో ఎవరికో ఒకరికి వస్తూ ఉంటారు. వచ్చి ఇంకప్పుడు జరగబోయే భవిష్యవాణి అంతా కూడా చెప్తూ ఉంటారు. అంటే జరగబోయేది ఈ ఊరికి ఏం జరగబోతుంది ఏంటి అనేది కూడా అమ్మవారు ఎవరో ఒక రూపంలోకి ఆవహించి ఇంకా చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా అలాగే ఎవరికి వస్తారా అనేసి వెయిట్ చేస్తూ ఉంటే భవతి అనుకుంటూ ఉంటుంది, నాకు వస్తే బాగుండు అమ్మవారు నాలోకి, ఇంకా ఊరి జనమంతా కూడా నాకు దండాలు పెడతారు కదా అని చెప్పేసి ఇంకా భవతి ఆలోచిస్తూ ఉంటుంది. రేణుక అనుకుంటూ ఉంటుంది, ఇన్ని రోజులు నువ్వు తింగరదానివే అనుకున్నాను, పరమ తింగరదానివని ఇప్పుడే నాకు అర్థమైంది వదిన అని చెప్పేసి ఇంకా భవతి గురించి రేణుక అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి అటు చేసి ఇటు చేసి ఇంకా చెంగాలమ్మ గారికి అమ్మవారు ఆవహిస్తారన్నమాట. ఇంకా వేపాకులు ఆ చేత్తో ఈ చేత్తో పట్టుకుని అమ్మవారు ఆవహించారు కదా, ఇంకా పూనకంతో ఊగిపోతూ ఉంటారు. ఇంక ఇలాగే భవిష్యవాణి చెప్పడానికి ఇంకా అమ్మవారు రెడీగా అయిపోతారన్నమాట. ఇంకా అప్పుడే ఈ ఇంటి ఈ ఊరికి అరిష్టం పట్టబోతుందిరా, ఈ ఊరికి చెడు జరగబోతుంది కేశవ, నీ కొడుకు నీ కొడుకు భవిష్యత్తు పాతాళానికి పోబోతుంది, ఆ గుర్తుపెట్టుకో, నీ కొడుకుని జాగ్రత్తగా కాపాడుకో అని చెప్పేసి కేశవ గారికి కూడా సలహా ఇస్తూ ఉంటారన్నమాట. అంటే ఇంకా చంటి నివేద విషయంలో ఇప్పుడు చెంగాలమ్మే కదా తీర్పు చెప్పాల్సింది, చంచలమ్మ గారి రూప రూపంలో ఈ చెంగాలమ్మే కదా వచ్చింది కాబట్టి ఇంకా కేశవ గారికి అన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటుందన్నమాట అమ్మవారు. నీ కొడుకు భవిష్యత్తు పాతాళానికి వెళ్ళిపోతుంది కేశవ, జాగ్రత్త అనగానే అమ్మ అదేంటమ్మా ఏం చేయాలమ్మా ఇప్పుడు అని చెప్పేసి కేశవ గారు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారన్నమాట. ఇంకా అమ్మవారు చెప్పిన ఆ మాట విని కేశవ గారు అలాగే సింధూర ఇంకా భయభ్రాంతులతోటి ఇంకా సతమతమైపోతూ ఉంటారు. ఇంకా వెంటనే సింధూర అనేసి అనగానే ఆ అమ్మ చెప్పమ్మా అనగానే, నువ్వెవరినైతే అమితంగా ప్రేమిస్తావో వాళ్ళే నీకు శత్రువులు కాబోతున్నారు, వాళ్ళే నీ జీవితాన్ని నాశనం చేయబోతున్నారు, గుర్తుపెట్టుకో, నేను చెప్పాను కదా, ఎవరినైతే నువ్వు ఎక్కువగా ఇష్టపడతావో ఈ లోకంలో వాళ్ళకంటే కూడా నీకు ఎవరు ఇష్ట పెద్దగా ఇష్టం లేదు అని అనిపిస్తుందో వాళ్ళ వల్లే నువ్వు చాలా ఇబ్బందులు పడతావు అని చెప్పేసి సింధూరాకి కూడా చెప్పగానే అమ్మ అదేంటమ్మా అలా అంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే జరగబోయేదే కదా చెప్తున్నాను అని చెప్పేసి అనగానే ఇంక వెంటనే చంటి వస్తాడు. చంటి వచ్చి మోకాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటూ ఉంటాడనమాట. అమ్మ మమ్మల్ని కరుణించు తల్లి, ఏదైనా చెడు ఉంటే అది మీరు తీసుకోండి తల్లి, ఎటువంటి చెడు జరగకుండా చూడు తల్లి అని చెప్పేసి చంటి అంటూ ఉంటే జరగబోయేదాన్ని ఎవరు ఆపలేరు.
కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన టైం వచ్చింది, ఈ ఊరికి కూడా అరిష్టం జరగబోతుంది అని చెప్పేసి ఇంకా అమ్మవారు ఓక ఊగిపోతూ పూనకంతో చెప్తూ ఉంటారనమాట. ఇంకా అందరూ ఊరి జనం కూడా ఏం జరగబోతుంది ఊరికి అని చెప్పేసి చాలా చాలా భయంతో సతమతమవుతూ ఉంటారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. అమ్మవారు ఏంటి ఇలా చెప్పారు అంటే రేపు అత్తమ్మ చెప్పబోయే సాక్ష్యంలో ఏదైనా జరగబోతుందా, చంటి తప్పు చేశాడు అనేసి సాక్ష్యం చెప్పబోతున్నారా, అందుకే కదా అమ్మవారు అలా చెప్పింది అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సింధూర ఇంకొక ప్లేస్లో కూర్చొని ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏంటి అమ్మవారు చెప్పేది ప్రతి అక్షర సత్యం, ఎందుకంటే అమ్మవారు చెప్పింది ఇన్ని సంవత్సరాలు కూడా జరుగుతూనే వచ్చింది, ఇప్పుడు ఈ విషయం కూడా జరగబోతుందా, ఇంకా చంటి మీద నింద పడబోతుందా, ఊరి జనం అందరూ కూడా చీ అనే రోజులు దగ్గరకు వచ్చేసాయా, అమ్మవారు ఎందుకు ఊరికి ఏదో అరిష్టం జరగబోతుందన్నారు, ఊరికి ఏం జరగబోతుంది అని చెప్పేసి ఇంకా సింధూర బాధపడిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి చంటి వస్తాడనమాట. వచ్చి ఏంటమ్మాయి గారు అలా ఆలోచిస్తున్నారు, నిన్న అమ్మవారు చెప్పిన మాటలుగా అమ్మవారు చెప్పిన మాటల గురించి పెద్దగా ఆలోచించమాకండి అమ్మాయి గారు, నేను చెప్పేది వినండి అంటూ ఉంటే ఇంకా సింధూర ఏడుస్తూ చూసావు కదండి నిన్న అమ్మవారు ఎలా చెప్పారు, ఊరికి అరిష్టం అన్నారు, అలాగే ఇంకా మీ గురించి కూడా చెప్పారు కదా, అది కూడా మామయ్య గారితో చెప్పారు కదా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడికి కేశవ గారు వస్తారన్నమాట. ఏంటమ్మా సింధూర, నిన్న అమ్మవారు చెప్పిన మాటలు అయ్యే తలుచుకొని బాధపడుతూ ఉన్నావా, పెద్దగా పట్టించుకో మాకు తల్లి అనేసి ఇంకా సింధూర అంటూ ఉంటే అదేంటి మామయ్య అలా అంటున్నారు, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు అలాగే ఒంట్లోకి వస్తారు, అమ్మవారు చెప్పినదల్లా కూడా జరిగింది కదా, ఇప్పుడు కూడా అమ్మవారు జరగబోయేదేనేమో చెప్తున్నారు, అంటే చంటి మీద నింద పడబోతుంది మామయ్య గారు అని చెప్పేసి పాపం చాలా చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఎంతసేపు సర్దుబాటు చేయబోతున్నా కూడా కేశవ గారు అస్సలు వినదు. ఇంకా సింధూర అలాగే బాధపడిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి రేణుక రేణుక వాళ్ళ ఆయన ఇద్దరూ వస్తారనమాట. అమ్మ సింధూర ఎందుకు బాధపడుతున్నావు, అమ్మవారి ప్రతి సంవత్సరం చెప్పేది నిజమే చెప్తుంది కాబట్టి ముందుగానే నువ్వు ధైర్యంగా ఉండు అని అమ్మవారు ముందుగానే చెప్పారు. ఇంక నువ్వేం చేయగలవు చెప్పు, రేపు చంచలమ్మ అక్క ఏది చెప్పినా కూడా తట్టుకోవటానికి రెడీగా ఉండాలి, జరిగేది జరగబోయేది ఎవరూ ఆపలేరు కదా, అమ్మవారు ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఒంట్లోకి వస్తారు చెప్తూ ఉంటారు, ఈ సంవత్సరం ఏకంగా అక్క ఒంట్లోకి ఆవహించి ఆవిడ నోటి వెంటే అలా చెప్పించారు కాబట్టి మీరు ఇంకా అంతా రెడీగా ఉండండి, ఏం చేయలేం కదా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారనమాట, రేణుక ఇదేమన్నా బాగుందా, అసలే సింధూర ఏం జరగబోతుందా ఏంటా అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటే మధ్యలో ఇంకొంచెం భయపిస్తున్నావే తప్ప ఏం జరగదు, బాధపడమాకు అనేసి ఎక్కడ చెప్పేదే లేదా అంటూ ఉంటే అప్పుడే రేణుక వాళ్ళ ఆయన అంటూ ఉంటాడనమాట, అన్నయ్య ఇప్పుడు రేణుక తప్పేముంది చెప్పండి, తప్పేమనింది, ఇంకా అమ్మవారు ఒంట్లోకి వచ్చి చెప్పిన మాటలే కదా చెప్తుంది, ఇంకా తప్పేముంది, పద రేణుక మనం వెళ్దాం అని చెప్పేసి రేణుక రేణుక వాళ్ళ ఆయన వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారనమాట. ఇంకా పాపం సింధూర ఏడుస్తూ ఉంటే కేశవ గారు అంటూ ఉంటారు, సింధూర నాకు కూడా కొంచెం టెన్షన్ వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ఈ రేణుక మాటలు అందరి మాటలు వింటూ ఉంటే ఏం జరగబోతుందో ఏంటోనని నాకు బాధగా ఉంది, ఏం చెయ్యాలి, అదే కాకుండా మనం అమ్మవారినే నమ్ముకున్నాం, అమ్మవారు మనకేం చెడు జరగనివ్వదులే, అమ్మవారు ఏదో ఒకటి ఏది చెడు ఉన్నా అమ్మవారే మనకు తొలగించి మంచిని అందిస్తారు, మనం ఎప్పటి నుంచో అమ్మవారినేగా నమ్ముకుంది, ఇంకా మన భారం అంతా అమ్మవారి మీద వేసి మనం ఇలా ఉండటమే అని చెప్పేసి కేశవ గారు చెప్పేసి కేశవ గారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా చంటి సింధూర ఇద్దరు కూడా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా తీర్పుకి రచ్చబండలు అత్తమ్మ తీర్పు చెప్పే టైం దగ్గరికి పడిపోయింది, నాకు అస్సలు బాధగా ఉందండి, అసలు భయం వేస్తుంది అని చెప్పేసి సింధూర చంటిని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా పాపము సింధూర ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వాళ్ళ బాబాయ్ వస్తాడనమాట. అంటే భవతి వాళ్ళ ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత, అమ్మ సింధూర ఈ విషయం గురించే ఏమన్నా ఆలోచించావా, చెప్పావు కదా, ఎందుకంటే ఇంక తీర్పుకు దగ్గర పడొస్తుంది, చంటి ఏ తప్పు చేయలేదని మనం సాక్ష్యాలు తేగలిగితేనే చంటిని కాపాడుకోగలుగుతామమ్మా, లేదంటే ఊరిలో పరువు పోతుంది, అసలు రేపు వదినమ్మ చెప్పే తీర్పులో ఏం జరగబోతుందో ఏమో సింధూర అంటూ ఉంటే, బాబాయ్ నాకు ఏ సాక్ష్యాలు దొరకలేదు బాబాయ్, అసలు నా మైండ్ ఏమీ ఆలోచించట్లేదు, ఏం చేయాలి బాబాయ్, నేను చంటిని ఎలా కాపాడుకోవాలి బాబాయ్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళిద్దరి మాటలు కూడా దూరంగా ఉన్నటువంటి రవిబాబు వింటూ ఉంటాడు. వాడేదో పనికి వెళ్ళాలని చెప్పేసి గబగబా బయలుదేరి బయటకు వచ్చి ఇంకా ఏంటి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు అనేసి ఒకే స్తంభం దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడే సింధూర అలాగే భవతి వాళ్ళ ఆయన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, ఏ సాక్ష్యాలు దొరకలేదు బాబాయ్, అసలు సాక్ష్యాలు ఏ విధంగా తీసుకురావాలో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు అనగానే, అమ్మ నువ్వు ప్రశాంతంగా ఆలోచించు, అప్పుడే ఏదో ఒక సాక్ష్యం ఏదో ఒకటి అనేది దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు మా చంటి ఏ తప్పు చేయలేదని మనకు తెలుసు, కానీ ఊరు జనాలకు తెలియదు కదా. ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఒకే రూములో రాత్రంతా గడిపారు అని అంటే వాళ్ళు తప్పు చేసినా చెయ్యకపోయినా సమాజం దృష్టిలో తప్పులాగే అనిపిస్తుంది కదా. రేపు చంచలమ్మ కూడా అదే తీర్పు ఇస్తుందేమో, ఎవరికేం తెలుసు అని చెప్పేసి ఇంకా భవతి వాళ్ళ ఆయన అంటూ ఉంటే, బాబాయ్ ఇప్పుడు నేనేం చెయ్యాలి బాబాయ్ అంటూ అని పాము సింధూర అడుగుతూ ఉంటుంది. అప్పుడు అంటూ ఉంటాడనమాట, నువ్వు మొన్న రవిగారిని కలిసి విషయం అడుగుతాను అన్నావు కదా, వాడిని కలిసావా, అసలు వాడు ఏమన్నాడు అనేసి అనగానే రవిబాబు అయితే ఏం చెప్పలేదు. ఇంకా నాకు రవిబాబు బావ మీద నమ్మకమే లేదు, రవిబాబు ఏదో చెప్తాడు, నేను చంటిని కాపాడుకుంటాను అనేసి నాకు ఎక్కడ ఆలోచన కూడా లేదు బాబాయ్, కాబట్టి ఏదో ఒకటి మనమే చేసి చంటిని కాపాడుకునే ప్రయత్నం చెయ్యాలి అనేసి ఆలోచిస్తూ ఉంటే, ఇదిగో నాకు వాడు రవిబాబు మీద డౌట్ అమ్మ సింధూర, వాడు పనికి మాలినోడు, వాడు ఏదో ఒకటి చేసి మొత్తానికి తప్పించుకోవడానికే చూస్తూ ఉంటాడు. కాబట్టి వాడిని ఒక కంట కనిపెట్టాలి అని చెప్పేసి రవిబాబు గురించి సింధూరాకి చెప్తూ ఉంటాడు భవతి వాళ్ళ ఆయన. రవిబాబు దూరంగా చూస్తూ ఉన్నాడు అన్నాం కదా, వాడు అంటూ ఉంటాడనమాట, ఏం పని లేదు మామయ్యకి, తిని ఖాళీగా కూర్చొని నా గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నాడా, అన్నీ కూడా ఖాళీగా కూర్చోవచ్చు కదా, ఎందుకు ఇన్ని ఆలోచనలు వేస్తున్నాడు, ఏం పని లేదు అనేసి రవిబాబు తిట్టుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే సింధూర ఇంకా రవిబాబు వల్ల ఏమీ జరగదు, ఇంకా రవిబాబు గురించి కూడా ఆలోచించడం అనవసరం బాబాయ్ అనేసి అనగానే ఇంకా రవిబాబు అనుకుంటూ ఉంటాడు, అమ్మయ్య ఈ సింధూర దృష్టిలో నేను తప్పు చేసిన వాళ్ళలాగా లేకపోతే అది చాలు, ఒకవేళ డౌట్ వచ్చింది అనుకో సింధూర మామూలుగా ఉండదు, చీల్చి చెండాడుతూ ఉంటుంది కదా ఏ సమస్యనైనా కూడా. ఇప్పుడు నా మీద ఏదన్నా డౌట్ వచ్చిందనుకో ఇంకా నన్ను అందరూ కలిసి చంపి పడేస్తారు అని చెప్పేసి ఇంకా రవిబాబు ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఈలోపే ఇంకా సింధూర అంటూ ఉంటుంది కదా, బాబాయ్ మనం ఎలా తీసుకురావాలి బాబాయ్ సాక్ష్యాలు చెప్పండి బాబాయ్ మీరు అనేసి అంటూ ఉంటే, అమ్మ ఆ రోజు చంటిని ఎవరు కొట్టారు ఏంటి అనేసి కొందరు పట్టుకోవటం జరిగింది కదా, అది ఎందువల్ల సీసీ ఫుటేజ్ ఉండటం వల్లే కదా, కాబట్టి ఇప్పుడు ఫామ్ హౌస్లో కూడా సీసీ ఫుటేజ్ ఉందో లేదో అది తెలుసుకోవాలి మనం అనేసి అనగానే సింధూర ఒక్కసారిగా కళ్ళు మూసుకొని ఒకే రూమ్లో చంటి సింధూర ఉన్న చంటిను నివేద ఉన్నారు అని చెప్పేసి రవిబాబు అందరికీ చెప్తూ ఉంటే ఆ రూమ్ దగ్గరికి అందరూ వస్తారు. ఇంకా చూస్తారు కదా, అప్పుడు అక్కడ సీసీ ఫుటేజ్ ఉన్నట్టుగా సింధూరాకి గుర్తొస్తుందన్నమాట. బాబాయ్ అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది బాబాయ్, కెమెరా ఉంది నాకు తెలుసు, నాకు గుర్తొస్తుంది అనగానే, అమ్మ ఇంక ఇప్పుడు మనం గబగబా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ తీసుకొని వస్తే మనం ఎలాగైనా చంటి తప్పు చేయలేదు అనేసి నిరూపించచ్చమ్మా అనేసి అనగానే, బాబాయ్ పదండి బాబాయ్ వెళ్ళిపోదాము అని చెప్పేసి గబగబా సింధూర అలాగే భవతి వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి ఇంకా ఫామ్ హౌస్ దగ్గరకు బయలుదేరుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే రవిబాబు అయ్యా ఎంత మంచి ఐడియా వేశారు, ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్లో ఇంకా చంటి నివేద ఇద్దరు కూడా ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళటము అదంతా కూడా కెమెరాలో పడి ఉంటుంది కదా, అంటే నేను కిటికీ బయట నుంచి చూడటము, వీడియో తీయటము, వాళ్ళిద్దరిని ఒకే రూమ్లో ఉండేటట్టుగా చేయటము, వాళ్ళకి మత్తు వచ్చేటట్టుగా ఆ కొబ్బరి నీళ్ళల్లో మత్తు పదార్థం కలపటం, ఇదంతా కూడా నేనే చేశాను, అదంతా సీసీ ఫుటేజ్లో కనపడుతుంది కదా, అప్పుడు నన్ను చంచలమ్మ పెద్దమ్మ ఊరి జనమందరం ముందే చంపేస్తారు, ఇప్పుడు నేను ఎలా ఏం చేయాలి, ఆ ఫుటేజ్ వాళ్ళు తీసుకోకముందే నేను వెళ్ళి తీసుకోవాలి, ఏం చేయాలి అనేసి ఆలోచిస్తూ ఇలా వెనక్కి తిరిగేలోపు వెనకాలే నివేద ఉంటుందన్నమాట. అంటే రవిబాబు మాట్లాడుతూ ఉన్నప్పుడే నివేద అక్కడికి వస్తుంది కదా, రవిబాబు మనసులో మాట్లాడుకోకుండా బయటకు మాట్లాడుతూ ఉంటాడు కదా, ఆ మాటలన్నీ కూడా నివేద వింటుందన్నమాట. విని నువ్వు మామూలుగా కాదు, ఊరి జనమందరూ కాదు, ఊరి జనమందరే చంపేస్తారు నిన్ను, కాబట్టి నువ్వు ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి నిరూపించుకోవాలి అంటే ఏం చేయాలి అనేది బాగా ఆలోచించుకో అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇంక వెంటనే రవిబాబుకి ప్లాన్ వస్తుంది. ఏంటంటే నేనే వెళ్ళి గబగబా ఆ సీసీ ఫుటేజ్ తీసుకొని వస్తే అప్పుడు నా మీద ఉన్నటువంటి నేను పడుతున్నటువంటి భయము ఇదంతా కూడా ఉండదు కదా అని చెప్పేసి రవిబాబు వీళ్ళు వెళ్ళకముందే వెళ్ళిపోయి ఆ సీసీ ఫుటేజ్ తీసుకొచ్చుకోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా చెంగాలమ్మ హ్యాపీగా పడుకొని ఉంటుందన్నమాట. ఈ భవతి ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. చెంగాలమ్మ పడుకుంది కదా అక్కడే కూర్చొని ఏంటో ఈవిడికి నేను సపర్యలు చేయటం ఏంటో, ఈవిడ లేసేలోపు నేనుండి ఏం కావాలి ఏం కావాలని అడిగి మరీ అందియాల్సిన అవసరం ఏంటో, ఈవిడ నన్ను కాదు కదా పెళ్లి చేసుకుంది, మా అన్నయ్యకి భార్య అయ్యింది కాబట్టి నేను రాణిలాగా బతుకుతూ ఉంటే తను నాకు సేవలు చేయాలి కానీ తనకి నేను సేవలు చేయటం ఏంటి అని చెప్పేసి ఓ తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఈలోపే చెంగాలమ్మ లెగుస్తూ ఉంటుంది. ఇంకా భవతి అమ్మో ఈ మాటలన్నీ వదిన వినిందా ఏంటి అనేసి, ఏంటి వదిన లేసావా అనగానే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు భవతి అని చెప్పేసి చెంగాలమ్మ అడుగుతూ ఉంటుందన్నమాట. నువ్వే చెప్పావు కదా వదిన, నువ్వు లేసేలోపు ఇక్కడే ఉండి ఏం కావాలో అడిగి కనుక్కో అని చెప్పేసి, కాబట్టి నువ్వు నిద్ర ఎప్పుడు లెగుస్తావా అని చెప్పేసి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాను వదిన అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే చెంగాలమ్మ ఏంటి నువ్వు నా కోసం వచ్చావా అని చెప్పేసి గబగబా మంచం దిగి నడుము మీద చేతులు పెట్టుకుని ఆ అచ్చము చంచలమ్మ గారిలాగా నటిద్దాం అనుకుంటుంది. కానీ ఎక్కడా కూడా చంచలమ్మ గారు కాదు కదా, చెంగాలమ్మలాగే మనకు కనపడుతూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఇలా జరుగుతూ ఉంది ఈరోజు. ఇంకా సింధూర అలాగే భవతి వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి చక్కగా ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్తారు. అక్కడే ఉన్నటువంటి వాచ్మెన్ కూడా అడుగుతారన్నమాట, ఇక్కడ సీసీ ఫుటేజ్ మాకు కావాలి అంటూ ఉంటే ఇప్పుడే ఒక దొంగోడు వచ్చి తీసుకొని వెళ్ళాడు అనేసి ఆ వాచ్మెన్ చెప్తూ ఉంటాడు. ఈరోజు ఈ విధంగా జరిగింది, రేపు ఏం జరగబోతుంది ఏంటి, రేపటి దాకా ఆగాల్సిందే కదా. అంతవరకు కూడా బాగా చెప్పావు, చక్కగా అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే దాంట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.